మనం అందులో చూస్తున్నాం ఎక్కడ చూసినా ప్లాస్టిక్ మయమైపోతా ఉంది నిద్ర లేచి మీరు బ్రష్ చేసుకునేది కూడా ప్లాస్టిక్ తోనే బ్రష్ చేసుకుంటారు ఆహారం తినే ప్లేట్ల వరకు ఎక్కడ చూసినా ప్లాస్టిక్ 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 మనం రోజు వాడే బాటిల్లు కప్పులు కవర్లు ఇవన్నీ చాలా ప్రమాదకరమైనటివి దీనివల్ల వాతావరణం కలుషితం అవుతుంది మనకు క్యాన్సర్ రావడానికి కారణం ఈ ప్లాస్టిక్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ ప్లాస్టిక్ కూడా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఏళ్ల తరబడి వాడుతున్నాం ఇది మట్టిలో కలవదు భూమిలో పోతే ఎక్కడికక్కడ భూమి కూడా కలుషితం అవుతుంది దీనివల్ల మొక్కలు కూడా మొలవు ఇంకో పక్క మనం తినే తిండి ఈ ప్లాస్టిక్ కలిసి అక్కడి నుంచి మనందరికీ విషవాయువుల వల్ల శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి క్యాన్సర్ వస్తూ ఉంది ఏం తమ్ముళ్ళో తెలిసి తెలిసి ఈ ప్లాస్టిక్ బలైపోతారా ఈ భూతానికి బలైపోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా నిలిపే తెలివితేటర్లు మనకు లేవా అని మిమ్మల్ని అడుగుతున్నా ప్లాస్టిక్ వద్దు ప్లాస్టిక్ వద్దు ఈ భూతం మనకు వద్దని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి అందుకే ఇంకొక పక్కన చూస్తే నూట ఇరవై మైక్రాన్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ వాడి వదిలే కప్పులు కానీ ప్లేట్లు కానీ అన్నీ కూడా నిలిపేద్దాం దీనికి బదులుగా బ్యాగులు కానీ తో తయారు చేసిన స్టాల్ కానీ కంపోస్టబుల్ ప్లేట్లన్నీ వాడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మనం ఒక కార్యక్రమం పెట్టుకున్నాం రెండు వేల ఆగస్టు పదహైదు నాటికి రాష్ట్ర సచివాలయాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చాలని లక్ష్యం పెట్టుకున్నాం అక్టోబర్ కల్లా అన్ని మున్సిపాలిటీలో డిసెంబర్ కంతా రాష్ట్రం మొత్తం సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ని అన్ని ప్రభుత్వాలు నిషేధించాం స్టీల్ గ్లాసులు క్లాత్ బ్యాగులు పునర్నియోగ వస్తువు